RAJAHMUNDRY నగరపాలక సంస్థ పరిధిలోని పదిహేడవ డివిజన్ ఆల్కాట్ గార్డెన్స్ సాయి కృష్ణానగర్ పార్క్లో వాకర్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో మొక్కలు నాటే కార్యక్రమాన్ని బుధవారం విస్తృతంగా చేపట్టారు. వాకర్స్ సభ్యులందరూ ఉత్సాహంగా పాల్గొని తలా ఒక మొక్క నాటారు. అన్ని పార్కుల్లోనూ వాకర్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో పర్యావరణ పరిరక్షణకు మొక్కలు నాటే కార్యక్రమాన్ని చేపడితే ప్రజలకు మేలు జరుగుతుందని సాయి కృష్ణానగర్ పార్క్ వాకర్స్ అసోసియేషన్ ప్రతినిధులు అన్నారు. తమ పదిహేడవ డివిజన్లో వాకర్లందరూ మొక్కలు నాటే కార్యక్రమాన్ని చేపట్టి అందరినీ భాగస్వాములుగా చేస్తామని తెలిపారు. ఉదయాన్నే వాకింగ్కి రావడంతో పాటు నాటిన మొక్కలను చూసి వాటికి అవసరమైన నీరు పోసి బాగా పెరిగేలా కూడా సహకరిస్తామని వివరించారు. ప్రస్తుతం వాతావరణంలో వేడి అధికంగా పెరుగుతున్న కారణంగా ప్రజలు అనారోగ్యం బారిన పడుతున్నారని అన్నారు. ప్రజలందరికీ ఆక్సిజన్ అందించేందుకు ఈ మొక్కలే తోడ్పడతాయన్నారు. పదిహేడవ డివిజన్ టీడీపీ ఇన్ఛార్జ్ రొంపిచెర్ల ఆంటోనీ కూడా ఈ కార్యక్రమానికి హాజరయ్యారు.